హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు మనందరం చూస్తూ ఉన్నాం, వస్తే వర్షాలు విపరీతంగా వస్తున్నాయి, లేదంటే అసలు వర్షాలు కూడా పడట్లేదు, ఎండలేమో విపరీతంగా పెరిగిపోతున్నాయి. అంటే ఉంటే అతివృష్టి, లేదంటే అనావృష్టి, అంటే ఇది కలికాలం. మరి మనందరం ఇలా బాధపడటానికి కారణం ఏంటంటే మన జనాభా పెరుగుతున్నాం కానీ పచ్చని చెట్లు ఎవరు పెంచట్లేదు. విస్తీర్ణం పెరుగుతుంది, అపార్ట్మెంట్ పెరుగుతున్నాయి, చెట్లు అందరూ కొట్టేస్తున్నారు. ప్రత్యామ్నాయంగా మళ్ళీ మనం మొక్కలు నాటట్లేదు. దాని పర్యవసానమే ఇదంతా మనం అనుభవిస్తున్నాం. ఇప్పుడు మనం ఇలానే మొక్కలు పెంచకపోతే ఆక్సిజన్ కూడా తగ్గిపోతూ ఉంటుంది, ఓజోన్ పొర కూడా బెజ్జాలు పడుతున్నాయి అని అంటున్నారు. దానివల్ల ఏంటంటే వాతావరణం మొత్తం కాలుష్యం అవుతుంది. సకాలంలో వర్షాలు పడపోతే మనకి దాహం తీర్చుకోవడానికి నీరు ఉండదు. అలానే పంటలు పండించుకోవడానికి కూడా నీరు సరిపోదు. దానివల్ల ఆహార కొరత వస్తుంది. మరి మనం ప్రతి ఒక్కరం కూడా 3 మొక్కలుగా 4 మొక్కలుగా ఇంటింటికి నాటుకుంటూ పోదాం. దానివల్ల మనకే మంచిది. అందరూ కూడా ఇది పాటిద్దాం.